Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మనకైతే జూన్ పన్నెండో తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సంబంధించిన ఎంతవరకు అయితే ఇస్తారు, అలాగే యాసంగి పంట కూడా మనకైతే గతంలో కొంతవరకు అయితే ఇచ్చిన తర్వాత మరి కొంతవరకు అయితే ఆపేశారు కదా, వాటి పరిస్థితిని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే గొప్ప శుభవార్త ఈ రోజు అయితే అనుకోవచ్చు. కాబట్టి మనమైతే ఆ శుభవార్త ఏంటి, అలాగే దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన జాబ్స్ update యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే రైతు భరోసా సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకైతే అందియడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తే వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అసలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావు రావు అని చాలామంది అయితే గత రెండు మూడు రోజుల నుంచి చాలా అయితే అంటున్నారండి. ఎందుకంటే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పేశారు చెప్పేశారు అంటే ఇప్పటికైతే చాలామంది అయితే నమ్మేస్తున్నారు. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఆపేస్తున్నామని గతంలో అయితే చెప్పారు కదా. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు వానాకాలం కూడా చేస్తారేమో భయపడుతున్నారండి. అలాంటి ఏం జరగదు. ఎందుకంటే రైతు భరోసా అనేది అయితే గత ప్రభుత్వం నుంచి స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది రైతన్నలు అయితే దీన్ని అయితే అలవాటు చేసుకోవడం అయితే జరిగింది. ఎంతో ఎంతైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఆర్థికంగా ఎంతైనా హెల్ప్ అయితే ఉంటుంది. కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కాస్త తగ్గించవచ్చు. కానీ మనకైతే గతంలో ఇచ్చిన ఆరు వేల రూపాయలు ఉంది కదా, అదేవిధంగా వచ్చేసి మన వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో చూసుకుంటే మనకైతే గత చాలా వరకు అయితే దాదాపుగా ఐదు వేల రెండు వందల కోట్ల వరకు అయితే ఇచ్చారు కదా. ఇప్పుడు వచ్చేసి మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద వచ్చే పదహారో తారీఖు నుంచి డబ్బులు విడుదల చేస్తున్నామని ఈ నెల స్టార్టింగ్లో అయితే చెప్పారు కదా. అప్పుడు వరకు అయితే మనం వేచి ఉంటే ఆ డబ్బులు అనేది మన ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. ఒకటి నుంచి పది ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీకు ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉంటుందో మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ update యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీకైతే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? So thank you for watching. Jai Hind.